ప్రాణాలు పోసే వైద్యులు దేవుడి తర్వాత వైద్యులు దేవుడితో సమానం. అలాంటి వారిపై వావి వరసలు మర్చి కొందరు అమ్మ కడుపులో నుండి పుట్టామనే విషయాన్ని మర్చిపోయి మృగాల్లా ప్రవర్తిస్తూ జీవం పోసే అమ్మలాంటి వైద్యులపై అత్యాచారం చేసి దర్జాగా సమాజంలో తిరిగేస్తున్నారు. ఆడవాళ్లకు రక్షణ ఎక్కడ? చట్టాలు ఏం చేస్తున్నాయి? ఎన్ని కొత్త చట్టాలు వచ్చినా ఆడవాళ్లకు రక్షణ లేదని కలకత్తాలో ఇటీవల వైద్యురాలిపై జరిగిన ఘటనే నిదర్శనంగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో మహిళల రక్షణ కోసం కఠినమైన చట్టాలు తీసుకురావాలని బేటీ బచావో బేటీ పడావో అనే నినాదం ప్రచారానికి మాత్రమే సరిపోయింది. కానీ దేశంలో ఎక్కడా సరిగ్గా ఆచరణలో లేదని డాక్టర్లు అన్నారు. సిద్దిపేట జిల్లా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు శనివారం గజ్వేల్లో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యులు, ఉద్యోగులందరూ ఆసుపత్రుల సిబ్బందితో కలిసి ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ కోల్కతా ఘటన జరిగి వారం రోజులు గడుస్తున్నా నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం అమానుషమని, మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడిన వ్యక్తుల పట్ల వేరే దేశాలలో చట్టాలు కఠినంగా ఉండి నిందితులను ఇరవై నాలుగు గంటల గడువుకు ముందే శిక్షిస్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో కూడా అలాంటి చట్టాలు అమలు చేయాలని వైద్యులు డిమాండ్ చేశారు. వైద్య వృత్తిలో ఉండి సమాజ సేవ కోసం పరితపించే మాకు దేశంలో రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. కఠినమైన చట్టాలను తీసుకువచ్చి నిందితులను వెంటనే శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
వైద్యుల తరపున అలాగే సిబ్బంది తరపున మరి ఐఎంఏ పిలుపు మేరకు మన పోయిన వారం ఆగస్టు తొమ్మిదో తారీఖు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో వెస్ట్ బెంగాల్లో జరిగిన సంఘటన అందరికీ తెలిసింది. గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఇన్ని ఆందోళనలు, ఇంత ప్రొటెస్ట్ జరుగుతున్నా కానీ ఇప్పటికి కూడా ఆ బాధితురాలపై, నిందితులపై ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాన్ని బట్టి తెలుస్తుంది మనకి ఇంకా చట్టాలు ఇంకా ఇంకా గట్టిగా ఉండాలి. ఆ పాపం ఆమె డ్యూటీ సీనియర్ సీనియర్ వైద్య విద్యార్థి, తనకు రెస్ట్, ఆమెకు నిద్ర లేదు ఆ రోజు రాత్రి మొత్తం థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తుంది తను. తను ఎక్కడ రెస్ట్ రూమ్ కూడా లేకపోతే, పడుకోవడానికి లేకపోతే సెమినార్ హాల్లో పడుకుంటే అక్కడికి వెళ్ళి అక్కడ నిందితులు ఆమెకు అత్యాచారం చేయడం, అలాగే మర్డర్, బ్రూటల్ మర్డర్ జరిగింది. మేము ఇక్కడ ఈ వైద్య నిరసన చేస్తున్నా కానీ దేశవ్యాప్తంగా దీనికి ఒక చట్టం అనేది రావాలి గట్టిగా. అలాగే వైద్య సిబ్బంది గురించిన ప్రత్యేక చట్టం వచ్చేసి హాస్పిటల్లో ప్రత్యేక సెక్యూరిటీ ఫోర్స్ అరేంజ్ చేయాలని చెప్పి ఈ విధంగా మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏదైనా ఖచ్చితంగా ఏదైనా చట్టం వచ్చేసి కానీ మహిళల మహిళ ఇప్పుడు ఒక వైద్య సిబ్బంది మీద జరిగిందని కాదు, ఇది ప్రతి మహిళకు ప్రొటెక్షన్ ఈ దేశంలో ఉండాలని ఈ నిరసన ఒక సూచనగా ఉంటుందని తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన బ్రూటల్ ఇన్సిడెంట్ గురించి మేము nation wide I M A and Junior Doctors Association, Government Doctors Association withdrawal of non essential services ఈ రోజు మార్నింగ్ సిక్స్ నుంచి రేపటి మార్నింగ్ సిక్స్ వరకు మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. దీన్ని మేము స్ట్రాంగ్ స్ట్రాంగ్లీ కండెమ్ చేస్తున్నాం. ఈ మౌమి మౌమిత doctor Moumita, chest P G resident, ఒక థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి తన రెస్ట్ రూమ్లో ఉన్నప్పుడు ఈ బ్రూటల్ మర్డర్ అండ్ రేప్ జరిగింది. అండ్ ఆగస్ట్ నైన్త్న ఆమెకి ఈ ఇన్సిడెంట్ ఎర్లీ అవర్స్లో జరిగింది. ఇంతవరకు ఇంకా అక్యూజ్ని పనిష్ చేయలేదు. సో దీంట్లో చాలా మంది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఉన్నారు కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో రోజు కూడా క్రౌడ్ వచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్ని డ్యామేజ్ చేసింది. అండ్ మర్డర్ అయిన చోట కూడా మొత్తం డ్యామేజ్ చేసింది. అండ్ ఇన్ని రోజులు biological evidences, post mortem evidences వచ్చినాక కూడా ఇంకా అక్యూజ్డ్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇంకా అరెస్ట్ని ఇప్పుడు అక్యూజ్ని అరెస్ట్ చేసి తొందరగా పనిష్ చేయాలని మా మెయిన్ డిమాండ్. నిర్భయ, ఇది కూడా ఒక నిర్భయ కేసే. మౌమిత అనేది డాక్టర్ కాకముందు she also women. ఎందుకు వేరే ఆర్గనైజేషన్స్ వాయిస్ ఎందుకు వినిపించట్లేదు? పొలిటికల్ లీడర్స్ వాయిస్ ఎందుకు వినిపించట్లేదు? ఓన్లీ డాక్టర్స్ ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు? సో దీనికోసం అందరూ ఆర్గనైజేషన్స్ హెల్ప్ చేస్తే కానీ ఈ జస్టిస్ జరగదు మౌమితకి. సో మా మెయిన్ డిమాండ్ ఏంటంటే, అక్యూజ్ తొందరగా they have to be severely punished and hang to death, then only justice తన ఫ్యామిలీకి జరుగుతుంది. మా ఉమెన్స్కి వర్క్ ప్లేస్లో సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి. సో గవర్నమెంట్ ఇవన్నీ ప్రొవైడ్ చేయాలని మా ప్రొటెస్ట్, మెయిన్ ప్రొటెస్ట్ ఇవాళ.
ఐఎంఏ అసోసియేషన్ తరపు నుంచి అందరు డాక్టర్స్ నిరసన వ్యక్తం చేస్తున్నాం. కానీ we wanted support. అందరు సపోర్ట్ ఉంటే ఇంకా ఇ- ఇలాంటి క్రైమ్స్ జరగవు అని ఆ, మేము ఆ, మేము అనుకుంటున్నాము. ఆ, ఒక డాక్టర్గా మేము ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అనేది అందిస్తున్నప్పుడు ప్రజలు కూడా ఒక డాక్టర్ వాల్యూ అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. అండ్ ఒక్క మౌమిత అనే కాదు, ఇది ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఏ హాస్పిటల్ అయినా కానీ మనం ఒక తోటి మహిళకి సేఫ్టీ అందించిన రోజే మనం ఇంకా బెటర్ సర్వీసెస్ అనేదన్నా ఏదైనా ఇవ్వగలుగుతాము. Before Moumita is a doctor, she a girl, okay? Girl కి ఒక సేఫ్టీ లేనిది ఈ సమాజంలో. లైక్ గర్ల్ చైల్డ్ ని బేటీ బడావో బేటీ బ- బేటీ బడావో బేటీ బచావో అని అంటున్నాము, కానీ అది ఎక్కడా మనం చూడట్లేదు. ఎంత ఒక అమ్మాయిని మనం చదివించినా కూడా తనని ప్రొటెక్ట్ చేయలేకపోతున్నాము. As a girl child, we want justice, we want safety, we want a society where we can roam freely. రాత్రి అనేది రాత్రి కాదు, పగలు కాదు, ఎక్కడన్నా ఈ ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతున్నాయి and there's a lot of agitation against this. కానీ మేము ఏమనుకుంటున్నాము అంటే పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఇవన్నీ కాకుండా కూడా గవర్నమెంట్ అనేది స్ట్రిక్ట్ లాస్ అనేవి ఎన్ఫోర్స్ చేస్తే ఇలాంటివి ఇంకొకసారి జరగవు అని అని మా అందరి ఒపీనియన్. సో స్ట్రిక్ట్ లాస్ ఎలా ఉండాలంటే, వేరే కంట్రీస్లో ఎలా లాస్ ఎన్ఫోర్స్ చేశారో, within twenty four hours victim ని చేసిన అక్యూజ్డ్ ని హ్యాంగ్ చేయడమో, లేకపోతే any strict laws which makes a person get fear inside him that ఇంకో లేడీని ఏమైనా అనాలన్నా, టచ్ చేయాలన్నా మీరు ఫియర్ అనేది కలిగించగలిగిన రోజే మనం ఏ లా అయినా స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్ అవుతుంది. మనం మనం మన అమ్మాయిని అన్నా ఎవరిని అన్నా ప్రొటెక్ట్ చేయగలుగుతామని from our side, that is the only hope we're having.